ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభములు. నేటి ధ్యానము కొరకు కొరింథీయులకు రాసిన రెండో పత్రిక 7వ అధ్యాయం మొదటి వచనాన్ని చదువుకుందాం. ప్రియులారా, మనకు ఈ వాగ్దానములు ఉన్నవి గనుక దేవుని భయముతో పరిశుద్ధతను సంపూర్తి చేసుకొనుచు శరీరమునకును ఆత్మకును కలిగిన సమస్త కల్మషము నుండి మనలను పవిత్రులనుగా చేసి కొందము. ప్రియులారా, బైబిల్ గ్రంథములో రెండు రకాల వ్యక్తులు లేక రెండు రకాల పరిస్థితులు అనేవి సుమారు 39 ఉన్నాయి. అనగా జీవము మరణము, పరలోకము నరకము, ఇరుకు మార్గము విశాల మార్గము, ఇసుక మీద కట్టిన ఇల్లు, బండ మీద కట్టిన ఇల్లు, గోధుమలు గురుగులు, క్రీస్తు మరియు బెలియాలు, ఇలాంటి వాటిని 39 మనము బైబిల్ గ్రంథంలో చూడగలం. వీటిలో ఒకటి విశ్వాస సంబంధమైనదైతే మరొకటి లోక సంబంధమైనది. ఒకటి పరిశుద్ధతను కోరుకుంటే మరొకటి పాపములో ఉన్నటువంటి ఆనందాన్ని కోరుకుంటుంది. రెండు బొద్దింకలు తమకిష్టమైన హోటలుకు వెళ్ళాయంట. వాటిలో పెద్దది లొట్టలు వేసుకుంటూ తింటుంటే చిన్నది అంది, నేను ఉండి వచ్చిన ఇల్లును గురించి చెబితే నమ్మశక్యముగా ఉండదు, అది అద్దంలా మెరిసిపోతుంది. ఆ ఇంటి ఆవిడకు శుభ్రత అంటే మహాపిచ్చి, కడిగిన ముత్యంలా ఉంటుందా ఇల్లు, సింకు బల్ల నేల అంతా ఎంత శుభ్రంగా ఉంటుందో, ఒక్క మెతుకు కూడా కనిపించదు అని చెబుతూ ఉంది. పెద్ద బొద్దింక తినటం ఆపి రెండవ దానికేసి చిరాకుగా చూస్తూ, అబ్బా నేనొక్క పక్క అన్నం తింటుంటే అలాంటి మాటలు మాట్లాడటానికి బుద్ధి లేదు అంది. అంటే ఆ మాటలు ఆ పెద్ద బొద్దింకకు రుచించలేదు. ఈరోజు కూడా పరిశుద్ధతను గురించి చెబుతూ ఉంటే, నీతిని గురించి చెబుతూ ఉంటే కొంతమందికి ఆ మాటలు ఇష్టం ఉండవు. నిస్వార్థ జీవితాన్ని గురించి చెబుతూ ఉంటే స్వార్థపరులకు ఆ మాటలు ఎక్కువ. అపోస్తులైన పౌలు కొరింథీయులకు రాసిన పత్రికలో సత్ప్రవర్తనను గూర్చి మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని బిడ్డలు నీతి న్యాయాల విషయంలో మరింత బలమైన ఆకలి దప్పులు అలవర్చుకోవాలని, అందుకే అన్ని రకాల అసహ్య కార్యాల నుండి వైదొలగాలని అపోస్తులైన పౌలు వేడుకుంటున్నాడు. శరీరమునకును ఆత్మకును కలిగిన సమస్త కల్మషము నుండి అంటున్నాడు అపోస్తులైన పౌలు. అంటే ఏ కల్మషమును మనం ఉంచుకోకూడదు, ఏ పాపమును మనం ఉంచుకోకూడదు, సమస్తము నుండి మనలను మనము పవిత్రులనుగా చేసుకోవాలని పౌలు ఇక్కడ కొరింథీ సంఘ విశ్వాసులను కోరుతూ ఉన్నాడు. ప్రియులారా, మనం కూడా ఆధ్యాత్మికంగా చెత్త వంటి వాటిని దూరంగా విసిరివేయాలి. దేవుని కొరకు మనల్ని మనం పరిశుద్ధపరుచుకోవాలి.
ఈరోజు ఇహలోక వాంఛలన్నీ ఎంగిలి మెతుకులను సంతృప్తిగా భోంచేసే ఆ పెద్ద బొద్దింకలాంటి వారికి హృదయ శుద్ధిని గూర్చిన మాటలు రుచించవు. అలాంటి వారు దైవభక్తిని ఆస్వాదించరు. ప్రియులారా, భక్తి చిగురించే చోట పాపపు పెరుగుదల ఆగిపోతుంది. అందుకే దేవుని బిడ్డలమైన మనం క్రమంగా బైబిల్ చదువుకుంటూ ప్రార్థన చేసుకుంటూ దేవునిలో మనము స్థిరపడితే పాపపు కోరికలు వాంఛలు మనలో బలహీనమైపోతాయి. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరము కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. ఈ చివరి దినాల్లో పాపం పట్ల ఆసక్తి పెరిగిపోయి అనేకులు విశాల మార్గములో పయనిస్తూ ఉండగా నీ బిడ్డలమైన మేము రోజు రోజుకి పరిశుద్ధతను గూర్చినటువంటి ఆకలి కలిగి నీతిగా జీవిస్తూ నీ కొరకు నడిచే కృప దయచేయమని యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము. ఆమేన్.